హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాలు ఫ్రమ్ యూకే ఛానల్కి స్వాగతం.
ఒకసారి రమణ మహర్షుల వారు శ్రేయోభిలాషులతో సత్సంగం చేస్తున్నప్పుడు ఒక భక్తుడు సాధన గురించి వివరించమని కోరాడు. దానికి రమణ మహర్షుల వారు సాధన అంటే ఇన్నిసార్లు మంత్రాన్ని జపించాలని, ఇన్ని రోజులు దీక్ష వహించాలని కాదు. అది దీర్ఘకాలిక ప్రక్రియ. ఒక విషయాన్ని సాధించేంత వరకు చేసేదే అసలైన సాధన. పని పూర్తయ్యేంత వరకు మనసును పక్క విషయాలపైకి పోనివ్వకుండా అదుపులో ఉంచడమే ఏకాగ్రత. అది దైవం గురించి అయినా, నిత్య కర్మలకు చెందిందైనా. భౌతికంగా కనిపించే కళ్ళనుగాక మనసు కళ్ళు మూస్తే ఏకాగ్రత కుదిరి పనిలో నాణ్యత, వేగం పెరుగుతాయి. అప్పుడు తృప్తిగా కళ్ళు తెరిచి పూర్తయిన పనిని సగర్వంగా చూడగలుగుతాం. సాధనలో జరిగేది ఇదే. మనం ఎవరో తెలుసుకోవడానికి కళ్ళు మూసి మనసులోకి తొంగి చూస్తాం. సాధన పరిపూర్ణమైన తర్వాత జ్ఞానంతో మూసిన కళ్ళు తెరుస్తాం. అదే అసలైన సాధన అంటూ వివరించారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. Thanks for watching.